దామోదరుని పుణ్యం పండింది. అతని భాగ్యం ఏమని వర్ణించగలరు? భావకమలం ఎక్కడ వికాసం చెందుతుందో అక్కడ మధుపాయి ఆయన తుమ్మెదలా భగవంతుడు ఉంటాడు. భావము లేనివాడితో ఆ భగవంతుడు కలవడు. అనగా భావహీనుడైన మానవుడు భగవంతుని కలవలేడు. బ్రాహ్మణుడిల్లు ఒక శిథిలమైన చిన్న గుడిసె. ఆ గుడిసెలోనే దామోదర దంపతులు సాధువుని కూర్చోబెట్టారు. అరిటాకులో సాధువుకు భోజనాన్ని వడ్డించారు. బ్రాహ్మణుడి భార్య వడ్డన చేయసాగింది. దామోదరుడు విసురుతుండగా వృద్ధుడు భుజిస్తున్నాడు. అతను చాలా ఆనందంతో తింటున్నాడు. వృద్ధుడు ఒకటి వల్ల నెమ్మదిగా భుజిస్తున్నప్పటికీ అన్నమంతా తినేశాడు. చివరిలో ఈ పదార్థాలు చాలా రుచిగా ఉన్నాయి, ఉంటే మరికొంత వడ్డిచ్చు, ఈరోజు చాలా తృప్తిగా తింటాను అన్నాడు ఆ వృద్ధుడు. దామోదరుడి భార్య అడుగున మిగిలి ఉన్న అన్నం కూడా తెచ్చి వడ్డించింది. అంతర్యామి అయిన భగవంతుడు విషయమంతా తెలుసుకున్నాడు. ఇంకా వాళ్ళకి తినడానికి ఏమీ మిగలలేదని గ్రహించి చేతులు మొహం కడుక్కొని విశ్రాంతిగా కూర్చున్నాడు. తాంబూలం నములుతూ ఇలా ఆలోచించసాగాడు. వీరి జీవనం ధన్యమైంది. ఇంట్లో ఏమీ లేదు, ఒక చిరిగిపోయిన గుడ్డ తప్ప. ఇలాంటి స్థితిలో కూడా వీరికి అతిథి సేవ మీద ఎంత నమ్మకం, ఎంత శ్రద్ధ, ఎంత ఇష్టం. చేసిన భోజన పదార్థాలన్నీ నాకు పెట్టేసి వీరిద్దరూ ఆకలితో ఉన్నారు. అయినప్పటికీ వీరి ముఖాల్లో అసంతృప్తి భావం కొంచెం కూడా కనపడటం లేదు. నిజంగా ఈ బ్రాహ్మణుడి భార్య తన నెత్తి మీద ఉన్న జుట్టును కూడా ఇచ్చేసిందే. అతిథి సేవ కోసం జుట్టు కత్తిరించి ఉన్నందుకు ఆమె ఏమాత్రము విచారించడం లేదు. ఈవిడితో సమానురాలైనటువంటి స్త్రీ ఈ ప్రపంచంలోనే లేదు. భక్తుడు చూపిన ఆ ప్రేమలో మునిగి ఆలోచిస్తూ ఉండిపోయాడు భగవంతుడు. కొంచెం సేపు అయిన తర్వాత దామోదరుని దగ్గరికి పిలిచి, నాయన, నువ్వు చేసిన సేవకు నేనెంతో సంతోషించాను. చాలా రాత్రి అయింది, ముసలివాణ్ణి ఇంత రాత్రిలో ఎక్కడికి పోగలను? కాబట్టి ఈ రాత్రి కూడా మీ ఇంట్లోనే గడిపి తెల్లవారగానే వెళతాను. నా భోజనం కోసం ఎక్కువ కష్టపడక్కర్లేదు. ఒక చిన్న గిన్నెడు బియ్యంతో వండిన అన్నం నాకు సరిపోతుంది అన్నాడు అతిథి. అలాగేనండి అని అది ఆజ్ఞగా భావించి భార్య దగ్గరికి వచ్చి, చూడు, ఈ వృద్ధుడు ఈ రాత్రికి ఇక ఇంటికి వెళ్ళడు, ఈ రాత్రి ఇక్కడే ఉండి తెల్లవారుజామున వెళ్ళిపోతాట, మళ్ళీ కొద్దిపాటి బియ్యంతో భోజనం పెట్టమంటున్నాడు, ఏం చేద్దాం అన్నాడు. పతివ్రత అయిన అతని భార్య, మళ్ళీ అలాగే చేయండి, ఇంకా తల మీద జుట్టు ఉంది కదా, దాన్ని పూర్తిగా కత్తిరించి డబ్బు పట్టుకురండి అంది. బ్రాహ్మణుడు తల మీద మిగిలిన జుట్టునంతా కత్తిరించి తీసుకువెళ్ళి అమ్మి భోజన సామాగ్రిని తీసుకువచ్చాడు. వాటితో ఆమె చక్కగా రుచికరంగా వంట తయారు చేసి అతిథికి వడ్డించింది. ఇల్లాలంటే ఆమె, త్యాగమంటే ఆమెది. అతిథి సేవ కోసం తల మీద జుట్టు తెచ్చి ఓ గుడ్డపీలిక తల మీద చుట్టుకుంది. దామోదరుడు ఎంతో ఆనందించాడు. అతిథి సేవలో తన జీవితం ధన్యమైందని తలపోశాడు.
వంట పూర్తయ్యాక వృద్ధుడు భోజనానికి కూర్చున్నాడు. అతనికి తృప్తి కలిగేలా వడ్డించిందామె. ఈ విధంగా పతివ్రత కొసరు కొసరు వడ్డిస్తుండగా బ్రాహ్మణుడంతా తిన్నాడు. పిడిగెడ మెతులు కూడా వారికి మిగలలేదు. అతిథి చేతులు మొహం కడుక్కున్నాడు. ఇంతలో దామోదరుడు గడ్డపరకలు పరిచి అతిథి పడుకోవడానికి పక్క ఏర్పాటు చేశాడు. సాధువు దాని మీద పడుకున్నాడు. ఆ మహానుభావుడు ఆదిశేషుడిపై పవలిచ్చాడు. ఇంకా గరుడావాహనం మీద మునుల హృదయాలలో శంకరుని అంతరంగంలో శయనించిన త్రిజగత్పతి ఇప్పుడు ఈ గుడిసెలో భక్తుని పరిచర్యలు స్వీకరించడానికి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు గడ్డి శయ్యపై పరున్నాడు. పరమాత్మ ప్రేమకు మాత్రమే ఆధీనుడు. పడుకున్న అతిథి కాళ్ళు పిసుకుతున్నాడు దామోదరుడు. భార్య తన చీర చెరుగుతూ విసరసాగింది. శ్రీహరిగా ఆ భక్తులు చేసే సపర్యలు సేవలు వైకుంఠం కంటే ఎన్నో రెట్లు మనసుకు నచ్చాయి. వైకుంఠమే తక్కువగా అనిపిస్తోంది. నారాయణుడు వారి సపర్యలతో సుఖనిద్రపోసాగాడు. అతిథి నిద్రపోయాడని గమనించి దామోదరుని భార్య అతనితో, ఈ వృద్ధ సాధువు చాలా ముదుసలి, ఇంత ముసలివాడు పొద్దున్నే ఎలా లేవగలుగుతాడు? రేపు ఉదయం మీరు పెందలాడే ముష్టికి బయలుదేరి వెళ్ళండి. ఏ పాటి దొరికినా ఆ వృద్ధునికి సరిపోతుంది. మనమంటారా ఈ రోజులానే రేపు కూడా పస్తుందాము అంది. భార్య చెప్పిన విషయం సబబే అనిపించింది దామోదరుడికి. సరే అలాగే అన్నాడు అతడు. జాగ్రత్త స్వప్న సుషుప్తావస్థలకు అతీతుడైన భగవంతుడు కనులు మూసుకునే అన్నీ వింటున్నాడు. దామోదర దంపతుల సంభాషణ వింటుంటే భగవంతుడికి పరమాద్భుతంగా అనిపించింది. వారి అతిథి సత్కార భావాన్ని ఎన్నో విధాలుగా మెచ్చుకున్నాడు. వారి అతిథి వాత్సల్యానికి భగవంతునికి కనుల నుండి అశ్రువులు రాలసాగాయి. సేవ చేసి అలసిపోయిన దామోదర దంపతులు బ్రాహ్మణుని పాదాల వద్ద పడుకుని ఉన్నారు. అలా వారిని చూసి భగవంతుడు సహించలేకపోయాడు. ఆయన లేచి దామోదరుడి భార్య తల మీద చేయి వేసి నిమురుతూ, అమ్మా పతివ్రత, ఈ అమ్మా అన్న పదంలో ఎంత తీపి ఉంది, ఇంకా మరి కొన్నిసార్లు ఇలాగే పిలవాలనుంది. పాపం నీ కత్తిరించిన జుట్టు మరల తలనిండుగా వచ్చుగాక, నీ ఆపాద స్థిర పర్యంత శరీరము వజ్ర మాణిక్య రత్నాలతో ప్రకాశించుగాక, నీ శరీరం అంతా సుందరమైన కాంతులతో మనోహరంగా కనిపించుగాక అని భగవంతుడు ఏమంటున్నాడో అన్నీ అలాగే అవుతున్నాయి. భగవంతుడు నిలబడ్డాడు. ఆ గుడిసె నాలుగు పక్కలా చూశాడు. దయాపూరితమైన కంఠంతో, ఓ కుటీ, నీవు రాజమహల్గా మారు అన్నాడు. అంతే, భగవంతుని మాట ప్రకారం ఆ కుటీరం రాజమహల్గా మారిపోయింది. ఇంకా ఆయన ఇలా అంటున్నాడు, ఓ గృహద్వారమా, నీవు మణిరత్నాలతో నిర్మింపబడిన దానిలా మారిపో అనగానే ఆ ద్వారము తళతళలాడుతున్న మణిరత్న ద్వారం అయిపోయింది. తర్వాత భగవంతుడు దామోదర దంపతుల శిరస్సుల మీద తన చేయి ఉంచి అమృతవర్షం లాంటి వాక్కులతో మీరిద్దరూ ఈ లోకంలో జీవించాలని, ఉన్నంతకాలము సకల సుఖాలతో భోగాలు అనుభవించండి.
తదనంతరం వైకుంఠానికి రాగలరు. మీ జీవన మరణాలకు తోడుగా మేము ఆశ్రయించి ఉంటాను, మీరు ధన్యులు అని భగవంతుడు వారిని ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. తెల్లవారింది. దామోదరుని భార్య లేచి చూసేసరికి ఆశ్చర్యంతో ఆమె ఇలా అనుకోసాగింది. ఏమిటి, నేను ఇక్కడ పడున్నాను? నా చిరిగిపోయిన చీర పాసబీలికేది? ఇంత ఖరీదైన వస్త్రాలు ఎక్కడి నుంచి వచ్చాయి? నా శరీరం అంతా ఇలా ఆభరణాలు ఎక్కడున్నాయనుకుంటూ తల మీద చేయి పెట్టుకుంది. ఆశ్చర్యం మీద ఆశ్చర్యం, తల మీద ఉన్న జుట్టు అంతా వచ్చింది. రాత్రిపోయిన జుట్టు తెల్లారేసరికి ఎలా పెరిగిపోయింది? నా శరీరం అంతా మణిమాణిక్య రత్న కుండలాలతో ఎలా నిండిపోయింది? ఇదంతా నేను కలగంటున్నానా? మరి ఆ వృద్ధ సాధువు ఏమయ్యాడు? భయాశ్చర్యాలకు లోనైన ఆమె నలుమూలలా చూడసాగింది. ఆమె పొందుతున్న ఆశ్చర్యానికి అవధులు లేవు. ఏది ఆ చివికిపోయిన గుడిసె? ఆ గడ్డిసేయ ఎక్కడా? ఆ పాడైపోయిన చిల్లు చెంబు, నా పాతగుడ్డ ఏమయ్యాయి? ఇల్లు కనబడదేమిటి? అర్థంగాని ఆశ్చర్యంలో ఆమె ఇల్లు చూస్తూ, ఏమి పెద్ద మహలు, భారీ గదులు, మణులు రత్నాలు పొదగబడి ఉన్నాయి, ధనధాన్యాలతో నిండిన గదులు, ఇంత ఖరీదైన ఆభరణాలు, ఈ చీని చీనాంబరాలు, ఏమిటిదంతా? కౌరుగొట్టుకుపోయి ఎండిపోయి బీటలు వారి రంగులేని వాసనగా ఉండే నా నాథుడు ఇతనేనా? మధురాతి మధురమైన మనోహరమైన శరీర కాంతితో విరజిల్లుతూ రూపంలో అపర మన్మధుల్లా ఉన్న వ్యక్తి నిజంగా నా భర్తేనా? ఈ చంద్రశాలలో ఇంకా నిద్రలో ఉన్నాడు. సంభ్రమాశ్చర్య చకితులు చేసే అనన్య సామాన్యమైన అనితర సాధ్యమైన మణిమయ సువర్ణ శిఖరాలతో ప్రకాశిస్తూ రమ్యమైన ఈ సుందర భవనంలో తన భర్త ఆమె ఆశ్చర్యం నుండి తేరుకోకుండానే ఆయన్ని చేరి, ప్రియవల్లభ లేవండి, అన్ని వైపులా చెప్పలేని అద్భుతాలంటుండగా భర్త కళ్ళు తెరిచాడు. లేచిన దామోదరుని చేతిలో గబగబా పట్టుకుని ఇలా చూడండి, ఇదిగో ఈ స్వర్ణాభరణాలు చూశారా? ఈ మణి ఖచ్చిత స్వర్ణమయ కుడ్య రమ్య చంద్రశాలలు చూడండి, ఈ భారీ గదులు నిండిన గదులు అంటూ దామోదరుణ్ణి బయటికి తీసుకువెళ్ళి ఇలా అంది. నాథా, ఇవన్నీ ఇలా ఉంచండి, ముందుగా ఆ వృద్ధుడైన అతిథిని వెతకండి. ఆ వృద్ధుడు ఎటు వెళ్ళాడో ఆయన మామూలు మనిషి కాదు, ఆయన ఎక్కడికి వెళ్ళి ఉంటాడో చూడండి అంటూ అంటే దామోదరుడు అన్ని మూలలా కలయి చూశాడు. నిన్న కనబడ్డ వస్తువులు కానీ ఇల్లు కానీ కనబడ్డం లేదు, అన్నీ అంతో మారిపోయాయి. మహాభయంకరమైన దరిద్ర దుఃఖమనే చీకటిని ఛేదించుకొని ఐశ్వర్య సూర్యోదయం అయింది. ఆ వెలుగులు అంతటినీ ప్రకాశింపజేస్తున్నాయి. చెంబు పట్టుకుని చీలికలైన బట్టలు కట్టుకుని వీధులలో ఇల్లిల్లు తిరుగుతూ సీతారామాభ్యాం నమః అనే వ్యక్తి ఈనాడు ఒక్కసారిగా అలివి కాని ఐశ్వర్యానికి అధిపతి అయ్యాడు. దామోదరుడి కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. ఒక అడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నాడు. కృష్ణం వందే జగద్గురు అంటూ తెలియని అవస్థలో ఉండిపోయాడు. శరీరం జలధరించిపోతోంది. కళ్ళ వెంట నీళ్ల ధారలు కారుతున్నాయి. గద్గదకమైన కంఠంతో దామోదరుడు, ప్రియా, ఆ వృద్ధుడు అతిథి కాదు, మనుష్యుడు కాదు, కానరాని ఆయన్ని వెతకడానికి బయటికి వెళ్ళినా ఆయనకి దర్శనం ఇవ్వాలని ఉంటే ఆయనే కనపడతాడు. ఇష్టం లేకపోతే ఈ ప్రపంచమంతా వెతికినా కనపడ్డు. ఆయన సనాతనుడు, పరమ పురుషుడు. వెతకడానికి ఎక్కడికి వెళ్ళను. ఆయన ఊరేదని, ఇల్లెక్కడని, ఈ విశ్వమంతా ఆయనే కదా. దర్శనం ఇవ్వాలనుంటే ఇక్కడే ఇవ్వగలడు. ఇవ్వాలని లేదు, ఎక్కడా లభించదు. ఇప్పటికైనా ఆయన్ని పోల్చుకున్నావా? ఎవరి పాద స్పర్శ రాయిని రమణిని చేసిందో, ఎవరి శరీరపు స్పర్శ కుబ్జ అందానికి యువతిగా మారిందో, అటువంటి లోకోత్తర విశేషాలు కనపరచగల శక్తి ఎవరికి ఉంది? ఇంతెందుకు, నీ శరీరం వైపు చూసుకో. ఈ చరాచర ప్రకృతినంతను సృజించిన మహాస్రష్ట అయిన ఈ లోకాన్ని సృజించి పాలించి సంహరించగల శక్తిశాలి ఆయనే. వృద్ధుడు అతిథిగా మనకు గోచరించాడు. ఈ ఇల్లు పావనం చేయడానికి వచ్చాడు. ఓ దేవి, ఆయన్ని శరణు వేడుదాం. వినయపూర్వకంగా దీనులమై ఆయన్ని క్షమించమని వేడుదాం. మనం ఆయన సామాన్యుడిగా అనుకున్నాం. ఆయన్ని సేవించుకుంటే సమయం ఎలా గడిచిపోయిందో అంటూ ఇరువురు చేతులు జోడించి భగవంతుని ఈ విధంగా స్తోత్రం చేశారు. ఓ లోకరక్షక, మా తప్పులు క్షమించు స్వామి. నిన్ను పరమాత్మగా తెలుసుకోలేకపోయాము. నీవు అంతులేని దయాసముద్రుడవు. ఓ బ్రహ్మాండపతి, ఈ లోకానికి నీవే ఏకైక పతివి. ప్రతి ప్రాణిలోనూ నీవున్నావు, ఉంటున్నావు. నీ దగ్గర ఏది దాచినా దాగదు. ఇది మా ప్రార్థన. తెలివి తక్కువగా నిన్ను మేము ఏమన్నా ఏ అపరాధం చేసినా మమ్మల్ని క్షమించు. ఇలా దామోదర దంపతులు చాలాసేపు భగవంతుని స్తుతిస్తూనే ఉండిపోయారు. కన్నీరు గార్చారు. భూమి మీద పడి పొర్లాడారు. చివరికి స్పృహలోకి వచ్చారు. తర్వాత భగవంతుడి గొప్ప ఉత్సవం చేశారు. వారి జీవితమంతా భగవంతుడి సేవ, అదే భావన భగవద్భక్తుల సేవ, గోబ్రాహ్మణ సేవ చేస్తూ కాలం వెళ్ళబుచ్చుతున్నారు. కొంతకాలానికి దామోదర దంపతులు శరీర త్యాగం చేసి దివ్య దేహాన్ని ధరించి వైకుంఠం చేరి అక్కడ వైకుంఠుని సేవిస్తున్నారు.